అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు వృశ్చిక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. మన మనసులో చాలా సార్లు చాలా కోరికలు కోరుకుంటామండి. నాకు పలానా పని జరిగితే భగవంతుడే నేను ఈ పూజ చేసుకుంటాను. నా భర్తకు ఆరోగ్యం బాగున్నా, నా పిల్లలకు ఆరోగ్యం బాగున్నా, నాకు ఆరోగ్యం బాగున్నదంటే పలానా వ్రతం చేసుకుంటాను. లేదు నేను పలానా గుడికెళ్ళి పలానా మొక్కు చెల్లించుకుంటాను. ఇలా మనం చాలా అనుకుంటాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్లో, లేదంటే మనకి పరిస్థితులు అనుకూలించకో కొన్ని మొక్కులనేవి చెల్లించుకోలేకపోతాము. కొన్ని పూజలనేవి చేసుకోలేకపోతాము. కొంచెం చాలా సార్లు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటుంటాం. అయ్యో! నా జీవితంలో నేను పలానా పూజ అనుకున్నానే, ఆ పూజ అనేది చేసుకోలేకపోయానే, అందుకే నాకు ఈ భగవంతుడి కష్టాలన్నీ ఇచ్చాడేమో అనుకుంటుంటాం. కొన్ని కొన్ని సార్లు నేను పలానా మొక్కు తీర్చుకుందాం అనుకున్నానే, ఆ మొక్కు తీర్చుకోలేకపోయానే, అందుకే ఆ భగవంతుడు నాకు ఇన్ని ఇబ్బందులు, నా పిల్లలకి కష్టాలు, ఇటు వ్యాపారంలో కష్టాలు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నానే అనుకుంటాం. కొన్ని కొన్ని సార్లు అరే! నేను ఏం మర్చిపోయాను? నేను అసలు నా జాతక బలం అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. జాతక చక్రంలోని పిల్లల భవిష్యత్తు, నాది, భార్యది అందరిది ఇంట్లో అందరిది చూపించుకున్నాను. అందరిది బాగుంది. నేను ఏ మొక్కు మొక్కుకున్నాను? ఏది మర్చిపోయాను? నాకు గుర్తు రావట్లేదే అని చెప్పి బాధపడతా ఉంటుంటాం. కానండి వీటిలన్నిటి కోసం కూడా గరుడు విష్ణుమూర్తికి అడిగినప్పుడు ఇలా మరి చాలామంది చాలా రకాలుగా పూజలు చేసుకుంటామనో, మొక్కులు తీర్చుకుంటామనో, గుడికి వస్తామనో ఎన్నో కోరికలు కోరుకుంటారు కదండీ! మరి అలాంటి వారి ఏవైనా సరే ఇలాంటి కోరికలు కోరుకున్నప్పుడు అవి తీర్చుకోకలేకపోతే వాటి తాలూకా శాపం ఏవైనా వాళ్ళకి తగులుతుందా? వాటి తాలూకా ఇబ్బందులు ఏవైనా కలుగుతాయా అని చెప్పినప్పుడు విష్ణుమూర్తి చాలా ప్రశాంతంగా నవ్వుతూ చెప్పడం ఏంటంటేనండి, వాళ్ళు నా బిడ్డలు. వాళ్ళు నేను వరం ఇస్తే వాళ్ళు ఎంతో పొంగిపోతారు. వాళ్ళ జీవితం ఎంతో ఆనందంగా ఉంటది. వాళ్ళు నాకు ఏదేదో అంటారు. నీకు వస్తామంటారు, మొక్కులు చెల్లిస్తామంటారు, చెల్లించుకోలేకపోతారు, లేదంటే వాళ్ళు మర్చిపోతారు, ఏవైనా జరుగుతాయి. కానీ అవన్నీ కూడా నా ఆజ్ఞ లేనిదే జరుగుతాదంటావా మిత్రమా, జరగదంటావా అని మళ్ళీ క్వశ్చన్ మార్క్ వేయడం జరుగుతుందండి. అంటే కర్త నేనే, క్రియ నేనే, ప్రపంచంలో జరిగేటువంటి ప్రతి విషయం కూడా అన్నిటికీ కూడా నేనే మూలము అని చెప్పుకునేటువంటి భగవంతుడు ఏటంటేనటండి, మీరు ఏం మర్చిపోయినా, ఇటు పూజలు మర్చిపోయినా, ఇటు మొక్కులు మర్చిపోయినా, మీరు నా గుడికి వస్తానని మీరు అనుకున్నా, రాలేకపోయినా ఏం పర్వాలేదు. కానీ మీరు ఉదయాన్నే లేచి మీకు అవకాశం ఉంటే ఇటు లలిత సహస్రనామాలు చదువుకోవడం గానీ, విష్ణు సహస్రనామాలు చదువుకోవడం గానీ, లేదు గాయత్రి మంత్రం చదువుకోవడం గానీ, ఇలా భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందడం కోసం మనం చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, ఆధ్యాత్మికంగా ఇంట్లో చక్కగా దీపం వెలిగించుకోండి, పూజ చేసుకోండి. అక్కడ నేనే ఉన్నాను. అలాగే మీరు నాకు ఏవైనా ఇద్దాం అనుకునే కోరికలు ఏవైనా ఉన్నాయా? బీదవారికో, పక్షులకో, లేదంటే పశువులకో మీరు చేసిన సహాయం, ధన సహాయంగా వారికి ఏవైనా అంటే ఒక బ్రెడ్‌లు కొనేసి ఇవ్వడమో డాగ్స్‌కి, లేదంటే పశువులకి కొంచెం దానాకి మనం ఏవైనా సరే ఆ గుడికి వెళ్ళి కొంచెం రాయడం గానీ, డబ్బులివ్వడం గానీ, అలాగే మనం ఏదైనా సేవా కార్యక్రమాలు బాగా బీదవారికి కొంచెం ఆహారం లేదంటే ఇవ్వడం గానీ, లేదంటే ఇలాంటి చిన్న చిన్న కార్యాలు చేసుకోండి. మీరు అవన్నీ చేస్తే నా కోరికలన్నీ కూడా మీరు తీర్చినట్టే. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం ఎంత అద్భుతంగా ఉంటదటండి. మనం ఇలా చేసుకోవడం వల్ల ఎప్పుడు కూడా ఇంట్లో లలిత సహస్రాలు చదవడం గానీ, విష్ణు సహస్రాలు చదువుకోవడం గానీ, గాయత్రి మంత్రాన్ని చదువుకోవడంతో ఇంట్లో కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం కలుగుతుంది. మనం గుడిలో ఉంటే ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుందో, ఇంట్లో కూడా అంతే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని ఎంత ఉచ్చరిస్తే, భగవంతుణ్ణి భగవంతుడా అని ఆ నామంతో మనం ఎన్ని సార్లు మనం అవకాశం ఉన్న ప్రతిసారి కూడా ఖాళీగా ఉన్న సమయంలోనో, వంట చేస్తున్నప్పుడు ఏవేవో ఆలోచనలు ఉంటాయి. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టండి. మీరు భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ, స్మరిస్తూ, స్మరిస్తూ ఉన్నట్లయితే మాత్రం మీ జీవితంలో కష్టాల నుంచి, నష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడడమే కాకుండా కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కలిగే అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే ఇంక నుంచి కూడా ఎవరైనా సరే అయ్యో! నేను ఆ గుడికి వెళ్ళలేకపోయానే అనుకునేవారు మన ఇంట్లోనే గుడి ఇంట్లోనే చక్కగా దేవుడి దగ్గర తండ్రి నేను రాలేకపోయాను అని చెప్పి మనం ఆ భగవంతుని వేడుకొని చక్కగా పూజ చేసుకున్నా దాని అదే ఫలితం కలుగుతుంది. తండ్రి నీకు నేను ఈ డబ్బులు ఇస్తాననుకున్నాను, మొక్కులు చెల్లించుకోలేకపోయాను, నీ దగ్గరికి రాలేకపోయాను అన్నప్పుడు అదే డబ్బుతోటి ఎవరైనా పేదవారికి సహాయం చేసినా ఆ ధనం ఆ భగవంతుడికి మనం ఇచ్చుకున్న వారమే అవుతామని చెప్పడం జరిగింది. ఇంకా చాలా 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 విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.